సేవ ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ లయన్స్ క్లబ్ ఉంటుందని లయన్స్ క్లబ్ మాజీ జిల్లా గవర్నర్ గోలి అమరేందర్ రెడ్డి అన్నారు. లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, చేనేత ఫౌండేషన్ కొంగర రామచంద్రరావు కుటుంబ సభ్యులు మరియు పెరుమాళ్ల హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో బసవతారకం Indo American Cancer Hospital and Research Institute సహకారంతో నల్గొండ పట్టణంలోని పెరుమాళ్ల హాస్పిటల్లో నిర్వహించిన 2 రోజుల ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరం ఆదివారం ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన లయన్స్ క్లబ్ మాజీ జిల్లా గవర్నర్ గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో సుమారు 300 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని, వైద్య పరీక్షలలో పాజిటివ్గా తేలిన వారికి అవసరమైన చికిత్స అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహణకు గత 20 రోజులుగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యులు ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి ఎంతో మంది ఈ వైద్య శిబిరంలో పాల్గొనేలా చేసిన వారికి అభినందనలు తెలిపారు. క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలను హైదరాబాద్కు వెళ్లి చేయించుకోవడానికి చాలా మందికి వీలు పడదని, అలాంటి వారికి ఈ ఉచిత వైద్య శిబిరం ఎంతగానో ఉపయోగపడిందని అన్నారు. లయన్స్ క్లబ్కు 50 సంవత్సరాలు నిండిన సందర్భంగా మంచి కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు సేవ చేస్తుందని, ఇందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. అనంతరం కార్యక్రమంలో భాగస్వాములైన వారికి సన్మానం చేసి ప్రశంసా పత్రాల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా vice district governor 2KV Prasad, programme coordinator Repala Madan Mohan, Lions Club of Nalgonda అధ్యక్షుడు LV Kumar, regional chairperson Gattupalli Ashok Reddy, Satish Kumar Kode, doctor Pullarao, Nimmala Pichaiah, Mandadi Shankar Reddy, Veerelli Satyanarayana, Gundaboina Lingaiah, Sarala, Saritha Ansari, LV Yadav, Jagini Padmakar, Punna Chandikeshwar, Perumalla hospital యజమాని doctor Perumalla Varun Kumar, doctor Avanthi, Basavatarakam Indo American Cancer Hospital and Research Institute వైద్యులు డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి, డాక్టర్ ప్రదీప్ రెడ్డి, పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజులుగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, అదేవిధంగా చేతన ఫౌండేషన్, పెరుమాళ్ళ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి దాదాపు 300 మందికి క్యాన్సర్ మీద పరీక్షలు చేయటం, మరి దాంట్లో ఎవరికైతే పాజిటివ్ వస్తున్నాయో వాళ్ళందరినీ కూడా నిర్ధారణ చేసి వారికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించడానికి ఈ యొక్క మార్గం సుగమమైంది. మరి ముఖ్యంగా గత 20 రోజులుగా మా లయన్స్ క్లబ్ నల్గొండ కేవీ ప్రసాద్ ఆధ్వర్యంలో మరి ఇండో అమెరికా బసవతారకం హాస్పిటల్ వారి యొక్క సహకారంతో మరి పెద్ద దానికి సంబంధించిన బస్సు నల్గొండకు తెప్పియటం, మరి దానికి దాదాపుగా మంచి ప్రచారం కల్పించి మరి దాదాపు రూరల్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఇందులో భాగస్తులు చేయడానికి మరి ఇది క్యాంప్ ఉపయోగపడింది. ముఖ్యంగా ఇలాంటి పరీక్షలు హైదరాబాద్ పోయి చేసుకోవాలంటే ఎవరికి కూడా అంత శ్రద్ధ ఉండదు. మరి ఈ రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన లయన్స్ క్లబ్ నల్గొండ ప్రెసిడెంట్ ఎల్వి కుమార్ను వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇది చక్కని, ఎందుకంటే ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ లయన్స్ ఉన్నదానికి ఇది ఒక మా యొక్క సర్వీసులో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం 50 సంవత్సరాల నిండిన లయన్స్ క్లబ్లో సేవలకు కొలవ లేకుండా మరి ఇవాళ ఒక మంచి పేరు తెచ్చుకొని లయన్స్ క్లబ్ నల్గొండ ముందు వరుసలో పోతా ఉంది. దానికి అనుగుణంగా ఇవాళ ఒక చక్కని 2 రోజులుగా ఈ కార్యక్రమాన్ని మరి నిరంతరము ప్రజలకు ఎలాంటి వచ్చిన పేషెంట్లకు ఇబ్బంది కలగకుండా నిర్వహించారు. దాని నిర్వాహకులు మరి మదన్ మోహన్ గారికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో పాల్గొన్న లయన్ మిత్రులందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ప్రజలు ఎవరైతే పరీక్షలు చేయించుకున్నారో వాళ్ళు టచ్లో ఉండి మరి తర్వాత వచ్చే రిజల్ట్స్ మీద వారి యొక్క రాబోయే పరీక్షలకు కూడా తర్వాత మన ట్రీట్మెంట్ కూడా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ క్యాంప్ సక్సెస్ చేసిన లయన్ మిత్రులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను.
నిన్నటి రోజు ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ, చేతన ఫౌండేషన్ మరియు పెరుమాళ్ళ హాస్పిటల్స్ సంయుక్తంగా ఈ క్యాన్సర్ ఉచిత శిబిరాన్ని నిర్వహించినాము. దాదాపుగా ఈ 2 రోజుల్లో 300 మంది పేషెంట్స్, అంటే పేషెంట్స్ అనొద్దు, వారికి లక్షణాలు కలిగినటువంటి వారు ఇక్కడికి వచ్చేసి బసవతారకం హాస్పిటల్ నుంచి వచ్చిన 18 మంది టీంతో వారు ఎక్స్రేలు, అదేవిధంగా మ్యామోగ్రఫీ, ప్యాప్స్మియర్, అల్ట్రాసౌండ్ అన్ని టెస్టులు తీసుకొని వారు ఇక్కడి నుంచి ఫర్దర్ అడ్వైస్ కొరకు వారు ముందుకు వెళ్ళారు. యాక్చువల్గా ఇది గత 10 రోజుల నుంచి నల్గొండ లయన్స్ క్లబ్ వారు, పెరుమాళ్ళ హాస్పిటల్ వారు, చేతన ఫౌండేషన్ వారు నల్గొండ చుట్టుపక్కల ప్రజలందరికీ దీని మీద ఒక అవగాహన కల్పించి నేను 2 రోజుల నుంచి నిర్విరామంగా 300 మంది పేషెంట్స్కు ఉచితంగా శిబిరాన్ని అందించడము, అదేవిధంగా అన్ని రిపోర్ట్స్ కూడా ఇవ్వడము. ఇందులో దాదాపుగా 10 నుంచి 15 సస్పీషియస్ కేసులు కూడా వచ్చాయి. ఇంకా ఒక ప్యాప్స్మియర్ అనేటువంటి టెస్ట్ 93 మంది చేయించుకున్నారు. అందులో కూడా ఎంతమందికి సస్పీషియస్ అనే రిజల్ట్ వస్తుందో ఆ బసవతారకం వాళ్ళు పాజిటివ్ రిజల్ట్ కనుక వచ్చినట్లయితే మేము తప్పక ఆ పేషెంట్స్కి అందించి ఫర్దర్గా క్యాన్సర్ ఎవరు ఎక్కడైతే చేయించుకోవాలో ఆ ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారందరికీ కూడా అడ్వైజ్ చేసి నల్గొండ క్లబ్ నుంచి సాయశక్తుల వారికి హెల్ప్ చేస్తాము. అదేవిధంగా భవిష్యత్తులో మా క్లబ్బు ముఖ్యంగా ఈ ప్రస్తుతం మనం చూస్తున్నాము క్యాన్సర్ లక్షణాలు ఎక్కడ పోయినా క్యాన్సర్ క్యాన్సర్ అనే వ్యాధి వ్యాపించి గత 2-3 సంవత్సరాల నుంచి కూడా లక్షలాది మంది క్యాన్సర్ లక్షణాలతో చనిపోతున్నారు. ఫ్యూచర్లో ప్రివెన్షన్ ఆఫ్ క్యాన్సర్, క్యాన్సర్ రాకుండా ఎలా ఉండాలో దాని మీద కూడా మా నల్గొండ క్లబ్బు ముందుకు వెళ్తుందని మీ అందరితోటి చెప్తూ చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు సహకారం చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అతి బృహత్తరమైన కార్యక్రమం ఏదైతే పేద ప్రజానికానికి వారి ఆరోగ్య పరిరక్షణ కోసం మరి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల కోసం ఏదైతే క్యాంప్ చేపట్టామో మరి కొంగర రామచంద్రరావు గారు, చేతన ఫౌండేషన్, పెరుమళ్ళ వారి అన్సారీ గారి సంయుక్తంగా మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ముగింపు సమావేశానికి విచ్చేసిన లయన్ మిత్రులకు, లయన్ కుటుంబ సభ్యులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే దాదాపు 30 లక్షల రూపాయల సర్వీసు పేద ప్రజలకు అందింది. మరి అల్ట్రాసోనోగ్రఫీ అయితేనేమి, మెమోగ్రఫీ అయితేనేమి, ఎక్స్రే అయితేనేమి, అన్ని రకాల పరీక్షలు మరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చేసి ఇక్కడ చేశారు. అల్టిమేట్గా ఎక్కడ మా పెద్దలు చెప్తా ఉంటారు, ఎక్కడ సేవ అవసరం ఉందో అక్కడ లయన్స్ క్లబ్ లయన్స్ ఉంటుందని చెప్పని చెప్పారు. ఇంకా తప్పకుండా ముందు ముందు కూడా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పట్టణ ప్రజానికానికి కానీ అందరికీ కూడా మా సేవలు అందజేస్తామని తెలియజేస్తూ ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Long live Lionism.
రోజు మన పెరుమాళ్ళ హాస్పిటల్లో ప్రాంతంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ తరఫున క్యాన్సర్ ఉచిత నిర్ధారణ పరీక్షలు జరపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో Basavatarakam Indo American cancer hospital నుంచి 6 డాక్టర్సు, 14 మంది వారి యొక్క పారామెడికల్ స్టాఫ్ రావటం, చేతన ఫౌండేషన్ ఖమ్మం నుంచి కూడా వాళ్ళు పాల్గొనటం, అదేవిధంగా మా లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులందరూ కూడా నిన్న ఈరోజు పాల్గొని దాదాపు 300 మందికి మన నల్గొండ పట్టణంలో వారికి, పరిసర ప్రాంతాల వారికి పరీక్షలు నిర్ధారించారు. అందులో భాగంగా 100 మందికి అల్ట్రాసౌండ్ టెస్టులు, ఎక్స్రేలు, అదేవిధంగా స్కానింగ్లు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా క్లబ్ అధ్యక్షులు ఎల్వి కుమార్ గారు, అదేవిధంగా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ మదన్ మోహన్ గారు, ఈ క్లబ్లో 10 మంది సభ్యులు దాదాపు నిరంతరంగా గత 10 రోజుల నుంచి పనిచేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి తోడ్పడినారు. అదేవిధంగా Lions Club of Nalgonda Shakti Nivas నుంచి, స్నేహ నుంచి శారద, సరిత, ఇతర లయన్ మెంబర్స్ అందరూ కూడా, మా పిచ్చయ్య గారు, లింగయ్య గారు, పుల్లారావు గారు, మిగతా మెంబర్లందరూ కూడా ఇతోధికంగా ఆర్థిక సాయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు లయన్స్ క్లబ్ నల్గొండ తరఫున వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ 2 days 8th and 9th Perumalla హాస్పిటల్లో చేతన ఫౌండేషన్ గారి సాయంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు ఇండో అమెరికన్ బసవతారకం హాస్పిటల్ హెల్ప్తోని మనం కండక్ట్ చేసాము ఈ క్యాంప్ క్యాన్సర్ డిటెక్షన్. చాలామందికి ఏమవుతుందంటే క్యాన్సర్ డిటెక్షన్ అనేది డిలే అవ్వడం వల్ల చాలామంది లైఫ్ లూజ్ అవుతున్నారు. ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల ఎర్లీ డిటెక్షన్ ఒకటి లైఫ్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. So we are very happy and I thank all the Lions Club of Nalgonda members and Chetana Foundation and Indo American Basavatarakam to making us and our Perumalla hospital staff to giving us a chance to participate in this program, and thank you.
ఈరోజు పెరుమాళ్ళ క్లినిక్లో జరిగినటువంటి ఈ యొక్క క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపు అద్భుతంగా విజయం సాధించింది. దాదాపు 200 పైచిలుకు మరి పేషెంట్లు కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. దానికి Lions Club of Nalgonda, Chetana Foundation, అలాగే Indo American Basavatarakam cancer hospital వాళ్ళు ముందుకొచ్చారు. ముఖ్యంగా ప్రజలకు క్యాన్సర్ అనగానే ఒక భయాందోళనకు గురవుతున్న ఈ క్షణాల్లో ఎవరూ కూడా అపోహలకు పోవద్దండి. ఎర్లీగా దీన్ని డిటెక్ట్ చేసుకుంటే ఈ యొక్క క్యాన్సర్ను మనం జయించవచ్చు అని చెప్పేసి మన సమాజంలో ఎంతోమంది ఉదాహరణ ఉన్నాయి. ఉదాహరణకు మరి మన సినీ నటి మనీషా కోయిరాల, అలాగే మన క్రికెటర్ యువరాజ్ సింగ్, ఇలా ఇంకెంతోమంది పొలిటీషియన్స్ కూడా మరి క్యాన్సర్ వ్యాధిని జయించి కూడా మళ్ళీ మన సమాజంలో తిరుగుతూ వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కూడా స్థిరపడ్డారు. కాబట్టి మీరందరూ కూడా ఏదన్నా చిన్న చిన్న రుగ్మతలు వచ్చినప్పుడు ఇలాంటి డిటెక్షన్ క్యాంపులో వచ్చి చూయించుకొని దానికి తగ్గ సలహాలు తీసుకొని సందేహాలుంటే తీర్చుకొని డాక్టర్లు ఇచ్చిన ఆ సలహాలతో మీరు ముందుకు పోయి ఆరోగ్యవంతమైన సమాజంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా అపోహలు పోవద్దు. సో దీన్ని నిర్వహించిన ముఖ్యంగా పెరుమాళ్ళ క్లినిక్ దంపతుల డాక్టర్లు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.